హాయ్ అండి అందరికీ. కువైట్ నుంచి పార్సల్ అయితే వచ్చింది. నేను కువైట్ నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు నేనైతే కువైట్ నుంచి టీవీ అయితే తీసుకొని వచ్చాను. అందుకని నా దగ్గర ఉన్న లగేజ్ వచ్చేసి నేను కార్గో ద్వారా పంపించిన. ఇదైతే వచ్చింది ఇప్పుడు పార్సల్. కువైట్లో కార్గోకు నేను ఈ 25 కేజీలు వేసినప్పుడు ఈ బిల్లు పేపర్ అయితే ఇచ్చిండ్రు. ఇదైతే 25 కేజీలు అయితే ఉంది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తా. కువైట్లో నేను డ్రైవర్గా పనిచేస్తా కాబట్టి నా స్తోమత తగినట్టు నేను తెచ్చుకున్న వస్తువులు కొన్ని అట్నే ఉంటే అవన్నీ అయితే 25 కేజీలు అయితే కార్గో చేసి పంపించిన. అవన్నీ ఓపెన్ చేస్తా చూడండి. కొన్ని చాక్లెట్లు మాత్రము నేను వచ్చే ముందరనే తీసుకొని ఇవి అయితే కార్గో పంపించిన. కొన్ని నేను రాకముందుకునేటి, కొన్ని తెచ్చుకునేటి, అప్పుడప్పుడు కొన్ని వస్తువులని ఇట్లా అన్ని పంపించేసిన.
ఇదంతా ఏంటి ఖాళీ ఉంది.
పక్కా.
ఇది ఒక బెడ్షీట్. ఇది వచ్చేసి సేఫ్టీ కోసమని వేసి పంపించినాను. ఈ సాక్స్లు, ఫైర్ లేడీ ఉంటాయి కదా సాక్స్. వ్యవసాయం ఉంది మాకు, అందుకని దానికోసం. ఇవి వచ్చేసి జీరో లైట్లు. ఈ బయట ఏదైనా ఫంక్షన్లో ఒకటి బయట పెట్టుకుందామని ఇంతకుముందు ఎప్పుడూ తీసుకోండి నా కువైట్లో, ఇప్పుడైతే తెచ్చిన. ఇది నేను ఇంతకుముందు బ్యాగ్ తీసుకొని పోయినా. లగేజ్ వచ్చేసి ఏం లేవు, ఓన్లీ బట్టలు ఇవే ఉన్నాయి. ఈ టీ షర్ట్లు ఇది తెచ్చుకునేటివి మాత్రమే ఉన్నాయి. అవి నేను వాడలేదు, అందుకని అప్పుడు ఇక్కడి నుంచి తీసుకుపోయినట్టే కిందికి చూపివా. ఈ టీవీ తీసుకొని వచ్చేటప్పుడు లగేజ్ ఎటు సరిపోక ఇది తీసుకొచ్చి దీంట్లో వేసిన. ఒక జీడిపప్పు, ఈ సెంటు బాటిళ్ళు రెండు. ఇది మా మేడం ఇచ్చింది, ఇది నేను కొన్నా. ఇది వచ్చేసి నేను అక్కడ యూజ్ చేసేటి, ఈ ఇంటికాడ పెట్టిపోదామని ఇది తెచ్చుకున్నా. ఇది మొత్తం బ్యాగ్ కేర్లు. ఇది ఒక చాక్లెట్, ఇది chocolate packet, coconut chocolate packet. ఇది వచ్చేసి ఖర్జూరాలు. ఈ 1 బై 1 ఆఫర్ అనమాట. ఆఫర్ ఉంటే తీసుకున్నా, నేను వచ్చేటప్పుడు కొన్నా, పర్వాలేదు. ఇది ఫ్యామిలీ ప్యాక్ అంట, ఆఫర్ ఉంటే అందుకని తీసుకున్నా. ఇది ఫ్యామిలీ ప్యాక్ అంట, ఆఫర్ ఉంటే సోప్స్ భలే ఉంది చూడ. ఇది ఒక టవాలా, ఒక కండువా.
దీంట్లో వచ్చేసి ఇప్పుడు చూపిస్తా. దీంట్లో ఏముండదు, మా అల్లుడికి అయితే ఒకటి తీసినాను, చూపిస్తా ఏముండదు. ఈ కోకోనట్ చాక్లెట్లే. ఈ ఖర్జూర ప్యాకెట్లు. ఇది సఫారీ అంట చూడు. ఈ చాక్లెట్లు బాగుంటాయని తీసుకొచ్చిన, రేటు తక్కువ ఆడ. ఇది ఒకటి. ఇది వాల్నట్ అయితే ఒక అర కేజీ తీసుకున్నా. అర కేజీ వచ్చేసి దినారు 280 రూపాయలు వాల్నట్. ఇది జీడిపప్పు, ఇది జీడిపప్పు.
ఫస్ట్
ఇది వచ్చేసి బొబ్లికాలు. పిల్లలకి వచ్చేసి ఇది బనానా, స్ట్రాబెర్రీ, ఈ రెండు ఉన్నాయి. ఇది చెప్పినా కదా, ఇది వచ్చేసి రోజ్మేరీ. కొబ్బరి నూనెలో ఒక ఆయిల్ వేసుకుని తలకు పెట్టుకుంటే ఎంట్రుకలు ఊడిపోకుండా ఉంటాయి, అందుకని అనమాట. ఇది సెంటు బాటిల్ you smell మాత్రం బాగుంటుంది. ఇది ఉంది కానీ స్మాల్ చిన్నది. ఇది నేను కొన్నానని చెప్పినా కదా కువైట్లో ఉన్నప్పుడు. అది ఇది.
స్మెల్ బాగుంది.
ఇదిగో ఇది చాక్లెట్లు. ఈ వెరైటీ, ఇవి అవి సన్నగా ఉంటాయి, ఇవి కొంచెం లావు. అవి సన్నము, ఈ లావు, ఇవి తీసుకున్నా. ఇంకా చూపిస్తా అన్నమాట. ఇది ఒక ప్యాకెట్. ఇది వేరు. ఈ వేరే అన్నమాట, డిఫరెంట్. ఈ ఒక రకమైన చెప్పులు. అవి ఎందుకో తీసుకున్నా అప్పుడు. ఇంకో ఖర్జూర ప్యాకెట్ వచ్చింది బయటికి. ఈ ఒక జత చెప్పులు. ఈ ఒక జత చెప్పులు.
ఈ పిల్లోనికి పెన్నాలు రాసుకోవడానికి బాగుంటాయని ఇది తీసుకున్నా. బాల్.
బిగ్ అది.
అదే బిగ్గింగ్. ఇవి అయితే భలే ఉంటాయి. ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు టేస్ట్. ఇవి వచ్చేసి బొబ్బికాయలు. ఏం లేవు, అయిపోయినాయి. వచ్చేసి 25 కేజీలు. అదే ఆ టీవీ కోసం వచ్చేసి, టీవీ కోసము ఈ మాత్రమే ఈ కార్గో పంపించి ఆ టీవీ అయితే తెచ్చుకున్నా. అది. ఇవి ఎట్లుంటాయి? అన్నీ డిఫరెంట్ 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 అనమాట. ఇవి వచ్చేసి ఏంటి బాగుంటాయి అంటే నేను తీసుకున్నాను చాక్లెట్లు. సైటా ఇది వచ్చేసి ఎన్ని పీసులో ఏమో, తక్కువ. ఈ పీసులు ఈ విధంగా అయితే ఉన్నాయి. సారే కంపురా. అది వచ్చిందిలా?
అది బాగా వచ్చింది.
గప్పుమని వస్తుంది. అది రేట్ ఎక్కువ అది.
ఇప్పుడు వస్తుంది లైట్.
పర్వాలే. ఈ రెండు బెడ్షీట్లు. దీంట్లో ఏమున్నాయని చూపించలేదు కదా, చూపిస్తాను. ఇంకో ఈ వాచ్, ఈ బ్లూటూత్.
ఈ వాచ్, ఈ బ్లూటూత్ వచ్చేసి మా అల్లునికి అయితే తీసుకుని వచ్చాను. ఈ వీడియో అయితే తీస్తాను. ఫస్ట్లో పార్సల్ ఎత్తుకొని వచ్చి ఇంట్లోకి పెట్టాడు కదా మా అల్లుడు, అతనే అన్నమాట. అవన్నీ అయితే తీసుకొని వచ్చిన కొన్ని చాక్లెట్లు ఇవి తెచ్చాను. అవి కొన్ని సేఫ్టీ కోసం అయితే ఆ బెడ్షీట్లు అయితే పైన ఒకటి కింద ఒకటి తీసుకుని వచ్చా. వాచ్ అయితే పనిచేస్తా ఉంది. కువైట్ నుంచి గోల్డ్ అయితే తీసుకుని వచ్చాను. నేనైతే 35 గ్రాములు అయితే తీసుకుని వచ్చిన. ఆ స్లిప్ కూడా చూపిస్తా చూడండి, రసీదుతో సహా చూపిస్తాను. అట్నే గోల్డ్ కూడా సరుడు అయితే తీసుకుని వచ్చాను. ఇదే అండి రసీదు చూడండి, 35 గ్రాములు అయితే ఉంది. ఇప్పుడు ఎక్కువ లేడీస్ వాడేది సరుడు వచ్చేసి న్యూ వర్షన్ అంట ఇది. చూడండి, ఇది న్యూ మోడల్. న్యూ మోడల్ ఏం కాదు, ఎక్కువ చాలా మంది ఇవే వాడుతుంటారు ఇప్పుడు. ఇది సైడ్ వచ్చేసి గుండ్లు, సైడ్ మూడు గుండ్లు అయితే వస్తాయి.
అంటే ఇది 32 గ్రాములు అయితే ఉంది గోల్డ్. నేను వచ్చేసి మళ్ళీ 2 గుండ్లు సపరేట్గా ఏంటి మా అమ్మకి కావాల్సి ఉంటే అవన్నీ తీసుకున్నా. అది మొత్తం వచ్చేసి 35 గ్రాములు అయితే అయింది. చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చేదాకా నా ప్యాకెట్లోనే పెట్టుకుని ఉన్న ఈ గోల్డ్, అదే నా జోబులో అండి. మళ్ళీ హ్యాండ్ లగేజ్లో అయితే పెట్టుకున్నా. తర్వాత కస్టమ్స్ ఆఫీసర్స్ వచ్చేసి ఏం పెద్దగా చెకప్ అయితే లేదండి ఇప్పుడు చెన్నై ఎయిర్పోర్ట్లో. ఇంతకుముందు ఉంది, పోయిన సంవత్సరం అయితే ఉన్నది, ఈ సంవత్సరం అయితే లేదు. పర్వాలేదు, నేనైతే 35 గ్రాములు అయితే తీసుకుని వచ్చిన, పెద్దగా చెకప్ అయితే లేదు. మీరు కూడా తెచ్చుకోండి మ్యాక్సిమం 2-3 తులాలు. కువైట్ నుంచి నేనైతే టీవీ అయితే తీసుకుని వచ్చాను కదా, ఇది వచ్చేసి 46 ఇంచుల టీవీ. ఇది 55 ఇంచుల అట్ట అనమాట. ఇది వేరే టీవీ అయితే ఈ టీవీని దాంట్లో పెట్టుకొని జాగ్రత్తగా అయితే తెచ్చుకున్నా ఇంటికి. నేను అక్కడ ఉన్నప్పుడే కార్గో ద్వారా పంపిద్దామని నేను అడిగితే 75 దినాలు అడిగినరు. అంటే మన ఇండియా డబ్బులు 20,000 అడిగినరు. అది ఎందుకు వచ్చేదా అని నేనైతే వస్తువులు అయితే కొన్ని కొనుక్కొని ఉన్నా. అవి అన్నీ కార్గో ద్వారా పంపించేసి ఈ టీవీని నేను ఇంటికి తీసుకుపోవచ్చు అని నేనైతే తెచ్చుకున్నా. ఎయిర్పోర్ట్లో అందుకు డబ్బులు అయితే 17 దినాలు అయితే కట్టినా.
చెన్నై
ఎయిర్పోర్ట్లో వచ్చేసి 1050 అయితే కట్టినా. ఇది యూజ్డ్ టీవీ కాబట్టి నాకు కస్టమ్స్ ఆఫీసర్తో తక్కువ అయితే ఫైన్ అయితే వేసిండ్రు, లేకుంటే 3000 అయితే కట్టించుకుంటారు. ఇంతకుముందు ఎక్కువ టీవీలకు డిమాండ్ ఎక్కువ ఉండబట్టి అప్పుడు ఎక్కువ ఫైన్ కట్టించన్నారంట. ఇప్పుడైతే పెద్దగా లేదు. ఈ వీడియో నా చేతనైన కాడికి ఎడిటింగ్ అయితే చేసుకుని ఆడియో మాట్లాడుకొని వీడియో అప్లోడ్ చేస్తాను. దీంట్లో ఏమన్నా ఈ వీడియోలో నేను తప్పు మాట్లాడింటే క్షమించండి. కువైట్ నుండి నా స్తోమత తగినట్టు ఈ వస్తువులు అయితే తెచ్చుకుని ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.